ఏంటండి మొత్తం దేశం మొత్తం ఒక్కసారిగా ఫ్లైట్స్ మొత్తం గందరగోళమైన పరిస్థితి, ఇండిగో ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిలేషను. ఏంటి అసలు ఏం జరిగింది? మైక్రోసాఫ్ట్లో వాళ్ళైతే ఇప్పుడు రెస్పాండ్ అయినట్లున్నారు, వచ్చినటువంటి సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామని చెప్పని. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
Vamsi గారు, దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీద రవాణా రంగం, ముఖ్యంగా విమానాలు 1400 విమాన సర్వీసులు రద్దు చేశారు. మన దగ్గర ఇండిగో 192 సర్వీసులు రద్దు చేశారు. మొత్తం మీద అన్ని విమానాశ్రయాల్లో మన శంషాబాద్తో పాటు ఢిల్లీతో పాటు ముంబై, ఇక ప్రపంచం అమెరికాలో ఉన్న అన్ని విమానాశ్రయాలు కూడా ఆ సాంకేతిక సమస్య అంటే ఏంటంటే మైక్రోసాఫ్ట్లో సాంకేతిక సమస్య అనేది వచ్చింది వంశీ గారు. Blue screen of death error అంటే మనకు ఆ కంప్యూటర్ ఆన్ చేయగానే లేకపోతే ల్యాప్టాప్ ఆన్ చేయగానే ఒక బ్లూ స్క్రీన్ వచ్చేస్తుంది. Blue screen error, death of error అనేది అది వస్తుంది. తర్వాత కంప్యూటర్ ఆఫ్ కావడం, ఆన్ కావడం, మళ్ళీ ఆఫ్ కావడం, అలాంటి పరిస్థితి అనేది ఏర్పడింది. ఎక్కడ సెంట్రల్ అమెరికాలో ఒక అజూర్ సర్వీసెస్ అని చెప్పి మైక్రోసాఫ్ట్ అక్కడ ఏర్పడిన ఇబ్బంది ఇక్కడ మనకు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మనకు భారత్, ఆస్ట్రేలియా, మనకి తర్వాత అమెరికా ఇలాంటి దేశాల్లో మొత్తం మీద ఈ ఇంపాక్ట్ రవాణా రంగం, బ్యాంకింగ్ రంగం, అదే రకంగా హెల్త్ రంగంలో వీళ్ళు చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. తర్వాత మనకు విమానాశ్రయాల్లో అంటే మనకు అంటే అవుట్ అని ఇన్ అని ఉంటాయి కదా, ఆ ఏమో అదే పేర్లు అలాంటివి రాకపోవడం, ఆ సాఫ్ట్వేర్ సమస్య రావడం, దాని మీద ఎలన్ మస్క్ చెప్పారు వంశీ గారు ఏమంటారంటే బిగ్గెస్ట్ IT failure ever, అంటే ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత పెద్ద IT failure అనేది జరగలేదు, ఇక్కడ తొలిసారి జరిగింది అని చెప్పి యాక్చువల్గా మైక్రోసాఫ్ట్ కూడా యాక్సెప్ట్ చేసింది బిగ్గెస్ట్ ఎర్రర్ జరిగింది. కానీ యాక్చువల్గా ఏంటంటే సైబర్ అటాక్ జరిగి ఉంటుందని ఒక అనుమానం అయితే ఉంది. కానీ మైక్రోసాఫ్ట్ దానికి అంగీకరించట్లేదు. అంగీకరించకుండా మాకు ప్రాబ్లం ఏర్పడింది, ఇది మా ప్రాబ్లమే, మా ఫెయిల్యూరు. ఒక రకంగా ఎవరైతే ఆ బాస్ ఉన్నారో, క్లౌడ్ స్ట్రైక్ ఉన్నారో దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పారు ప్రపంచానికి. ఎందుకంటే ఇంత పెద్ద ఫెయిల్యూర్ అనేది ఏదో సాఫ్ట్వేర్ అప్డేషన్లో ఈ పరిస్థితి అనేది తలెత్తడం అనే దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. కానీ సైబర్ అటాక్ అనేది ఆయన అగ్రీ కాలేదు. కానీ మన దగ్గర మన పౌర విమానయాన శాఖ మంత్రి మనకి రామ్మోహన్ నాయుడు గారు స్పందించారు. అదేవిధంగా అశ్విని వైష్ణవ్ కుమార్ గారు స్పందించారు. రామ్మోహన్ నాయుడు గారు ఏమంటే మొత్తం విమానయాన సర్వీసుల్లో అది ఎయిర్పోర్ట్ అథారిటీతో మేము టచ్లో ఉన్నాం, వాళ్ళందరికీ మ్యాక్సిమం ఇబ్బంది కాకుండా ప్రయాణికులకి అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. మాన్యువల్గా అంటే వివరాలన్నీ కూడా మాన్యువల్గా వివరాలు ఇచ్చి ఆ రకంగా దాని సాంకేతికతను అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నాం అన్నారు. అశ్విని వైష్ణవ్ గారు చెప్పారు, Indian computer emergency response team అనేది రంగంలో దిగింది. సో ఈ మొత్తాన్ని కూడా సరిచేయడం. కానీ ఇంత పెద్ద అవుటేజ్ అనే దాని మీద మైక్రోసాఫ్ట్ చెప్పిన వివరాలు దాని ప్రకారం ఇప్పటికిప్పుడు ఒకేసారి ఆటోమేటిక్గా మనకు ఒకసారి కంప్యూటర్ ఆగిపోతే ఆటోమేటిక్గా మళ్ళీ ఆన్ అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఇది మొత్తం మీద ఆటోమేటిక్గా ఆన్ అవుతుందన్న పరిస్థితి కూడా లేదని ఆ మైక్రోసాఫ్ట్ ప్రతినిధులే ఆందోళన వ్యక్తం చేశారు. అయితే రెస్టోరేషన్కి మళ్ళీ ప్రక్రియ అనేది మొదలైంది. అయితే గుర్తించాము ఈ ప్రాబ్లం. మనకి ఈ Indian computer emergency response team ప్రకారం ఆ ప్రాబ్లం ఎక్కడ అనేది గుర్తించారంట.
Okay
దానికి రెస్టోరేషన్ ప్రక్రియ కూడా మొదలైంది అంటున్నారు. కానీ ఎన్ని గంటలు పడుతుందంటే ఈలోపు అయితే మొత్తం విమాన సర్వీసులు అయితే ఇవాళ రద్దు అయిపోయాయి.
okay రైట్.
Vamsi గారు.